ఏది నిజం?
హలో, నమస్కారం. నేను మీ డిఆర్కే. ఏది నిజమనే ఈ Podcast ద్వారా మీ ముందుకు వచ్చాను. డామినేషన్ అంటే ఆధిపత్యం. ఆధిపత్యం అందరికీ ఇష్టం. దాన్ని మనం ఒక SCAM అనొచ్చు, వైరస్ అనొచ్చు, లేకపోతే ఒక నష అంటాం, ఒక మత్తు కూడా అనొచ్చు డామినేషన్ని, అంటే ఆధిపత్యాన్ని. దీన్ని ఎలా మనం మాట్లాడొచ్చు అంటే చిన్న విషయం చెప్తాను. ఇప్పుడున్న పరిస్థితులు బాగున్నాయా అని మనము అడిగితే రెండు రకాల ఆన్సర్స్ వస్తాయి. కొంతమంది మంచిగా ఉన్నాయని చెప్తారు, కొంతమంది బాగాలేవని చెప్తారు. ఈ బాగున్నామని చెప్పేవాళ్ళు ఎవరంటే వాళ్ళకి అన్నీ అనుగుణంగా లేకపోతే వారికి అన్నీ వెసులుబాటుగా ఉన్నప్పుడు, వారు ఏ చేసినా హ్యాపీగా వారికి మంచిగా ఉన్నప్పుడు వాళ్ళు ఇది బాగుందని చెప్తారు. ఎవరు బాగాలేదని చెప్తారు? వారికి ఏది సరిగా లేదు, లేకపోతే అన్ని వెసులుబాటుగా లేదు, ఏ పని చేసినా వాళ్ళకి కష్టంగా ఉన్నప్పుడు, వారికి ఏది అంత హ్యాపీగా లేనప్పుడు వాళ్ళు ఏమంటారంటే పరిస్థితులు బాగాలేవు అంటారు. ఎందుకంటే నిజంగా చెప్పాలి అంటే మానవుడు సహజముగా వాడు స్వార్థపరుడు, సెల్ఫిష్ అంటారు. వారు ఎవరన్నా కానివ్వండి, వారు స్వార్థ మానవుడు స్వార్థపరుడు అని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు మనం చెప్పగలుగుతామంటే స్వార్థపరుడు అని, వారింటికొచ్చి వాని వానికి వచ్చేదాకా వారికి ఏమనిపిస్తుంది అంటే వాని అభిప్రాయం చెప్తారు కానీ దాని మీద బాధని కానీ వ్యతిరేకతను కానీ తెలియపరచడు. వారి వారు అనుభవించినప్పుడే దాని మీద వ్యతిరేకతను చెప్తారు, లేదంటే ఇది బాగాలేదని చెప్తారు. వా ఎప్పుడైతే వాళ్ళ దగ్గరికి రానప్పుడు లాభకరంగా ఉంటే పర్లేదు బాగానే ఉందని చెప్తారు. డామినేషన్ కూడా అంతే, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి, సింపుల్ ఉంటుంది, నేను క్లియర్గా అర్థం చేసుకోవాలి. చూస్తే డామినేషన్ అంటే ఆధిపత్యం ఎలా ఉంటుంది? ఆధిపత్యానికి మొదటి కారణాలు ఏంటిదంటే డబ్బు, మనీ. రెండవది జ్ఞానం అంటే ఇంటెలిజెన్స్ అంటాం, జ్ఞానము, విజ్డమ్. మూడవది యూనిటీ అంటే ఐకమత్యం, సంఖ్యాబలం కాదు ఐకమత్యం ఉన్నది. ఈ మూడు ఉంటే ఆ డామినేషన్, ఆ ఆధిపత్యం ఉంటుందని జ్ఞాపకం చేసుకోండి. జనరల్గా చెప్పాలి అంటే ఇప్పుడు ఒక దేశము అన్ని దేశాల మీద ఆధిపత్యం చెలాయించాలని ప్రయత్నిస్తుంది. అమెరికా దేశము అన్ని దేశాల మీద ఆధిపత్యం చెలాయించాలి, చైనా కూడా అలానే అనుకుంటుంది, రష్యా కూడా అలానే ఆధిపత్యం చెలాయించాలని ప్రయత్నిస్తుంది. ఇండియా దేశంలో కూడా చూస్తే ఒక ప్రాంతం ఇంకొక ప్రాంతం మీద ఆధిపత్యం చెలాయించాలని నార్త్ ఇండియా ఎప్పుడు చూస్తూనే ఉంటాం. సౌత్ ఇండియా మీద వారు వారు నార్త్ ఉన్నవారు నార్త్ సైడ్, అలానే నార్త్ వెస్ట్ సైడ్ ఉన్నవారు ఎప్పుడు సౌత్ ఇండియా లేకపోతే ఈస్ట్ సైడ్ ఉన్న ఇండియా మీద ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎప్పుడు వారు ఆధిపత్యంలోనే ఉంటారు. మనం దీన్ని యాక్సెప్ట్ చేయాలి. అలానే చూస్తూ ఉంటే ఈ కులాల మధ్యలో కూడా చాలా కొంత కొన్ని కులాలు మాదే పెద్ద కులమని, తర్వాత వాళ్ళు ఇది మా కులం పెద్దదని, చిన్నవారిని వారిపైన ఆధిపత్యాన్ని చలాయిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి ఆధిపత్యం వారు ఒప్పుకోరు, కానీ వీరు మాత్రం వారి మీద ఆ ఆధిపత్యం చలాయించాలి. ఎందుకంటే అది అలానే ఉండాలని చెప్తారు. ఎందుకంటే పైన ఉన్నవారికి ఎప్పుడైతే దానికి వాళ్ళకి మజా ఉంటుంది అన్నట్టు, పైన ఉన్నవారు ఎప్పుడైతే ఆధిపత్యం చలాయించే వానికి హ్యాపీగా ఉంటాడు కాబట్టి కింద వాడిని పైకి రాకుండా వాడు అన్ని ప్రయత్నాలు చేస్తుంటాడు. మీరు ఇలానే ఉండాలి, మీకు కావాల్సిన వస్తువులు దయచేస్తాం, కానీ మీ మీరు మాత్రం మా మీద ఆధిపత్యం చలాయించొద్దు అని వారు అనేకమైన ప్రయత్నాలు చేస్తారు. చిన్న విషయము చూడండి, ఇది ఒక కులాన్ని ఎవరైతే చేశారో, కులాన్ని చేసిన వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటే మను అని చెప్తారు, మను ధర్మశాస్త్రం అని. ఈ మను ఎవరైతే రాశారో ఆయనని నిజంగా చెప్పాలి అంటే ఆయన వారి కులం వాళ్ళ హ్యాట్సప్ అని చెప్పాలి ఆయన జ్ఞానాన్ని. ఎందుకంటే ఆయన ఒక చిన్న స్ట్రక్చర్ వేశాడు. ఆ స్ట్రక్చర్ ఎంత నీట్గా చేశాడంటే దాన్ని ఎవరు ఇప్పుడు క్రాక్ చేయలేకపోతున్నారు. దాన్ని ఎంత చేసినా దాంట్లో అలవాటు అయిపోయారు, మింగిలైపోయారు. ప్రతి ఒక్కరు నాది మంచిది, నాకు మంచిది అన్నట్టు, నాకు మంచిగుంటే చాలు, మిగతా వాళ్ళు అట్లానే ఉండాలని మనకంత సోదలా చెప్పినట్టు సోద చెప్తా ఉంటారు. కానీ యాక్చువల్ పవర్ అని అంటారు చూసారా, అది మన చేతులకి. వాళ్ళు ఆధిపత్యం చెలాయిస్తే మనం వారికి అణిగి నణిగి ఉండాలి. అదే నీవు వారి పైన ఆధిపత్యం చెలాయిస్తే వాళ్ళు దాన్ని ఓర్చుకోలేరు. ఇక్కడ తప్పు వాళ్ళదా మనదా అంటే మనదే. ఎందుకంటే వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు, మనం ఓర్చుకుంటున్నాం. మనం ఎప్పుడైతే ఎవరైతే ఈ కింది ఉన్న వర్గాలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లాస్ట్ ఎవరైతే ఉన్నారో వారు ప్రతిసారి వారి ఆధిపత్యమే ఎందుకు చేస్తున్నారంటే సింపుల్ లైన్లో చెప్పాలంటే యూనిటీ లేకపోవడమే. చిన్న స్టోరీ చెప్తాను వినండి, చాలా బాగుంటుంది. ఒక హాస్టల్లో ఒక ఇరవై మంది హాస్టలర్స్ ఉంటారు, అయితే వార్డెన్ ఉంటారు. అయితే ప్రతి ఆ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వారికి ఇడ్లీ పెడతా ఉంటారు. ఈ ఇడ్లీ తిని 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 అందరికి విసుకొచ్చి ఏమంటారంటే మాకు ఇడ్లీ వద్దు, మాకు వేరే బ్రేక్ఫాస్ట్ కావాలి అని అందరూ డిమాండ్ చేస్తారు. అయితే వారేమంటారంటే లాస్ట్కి అసలు మనం మొత్తం ఓటింగ్ పెడదాం, ఓటింగ్ పెట్టి ఏది ఎక్కువ వస్తే అది లాస్ట్కి మీకు నిర్ణయించబడుతుంది అంటారు. అయితే ఇక్కడ లాస్ట్కి ఓటింగ్ పెట్టిన తర్వాత ఐదుగురు ఇడ్లీ అని రాస్తారు, మిగతా వాళ్ళు ఇద్దరు దోశ అని రాస్తారు, ముగ్గురు వడ అని రాస్తారు, కొంతమంది ఓ పులిహార కావాలని రాస్తారు. కానీ పదిహేను మంది వేరు వేరు వేరుగా రాస్తుంటారు, మూడు రెండు. కానీ ఇడ్లీ మాత్రం ఐదుగురు రాస్తారు. ఈ ఐదుగురు రాసిన ఇడ్లీ మళ్ళొకసారి ఈ పదిహేను మంది అదే ఇడ్లీ తినాల్సి వస్తుంది. అలానే యూనిటీకి ఉన్న శక్తిని మనం తెలుసుకోవాలి. యూనిటీ శక్తి ఎప్పుడైతే నీకు అర్థం కానప్పుడు నీవు ప్రతిసారి వేరే వారి యొక్క బానిసత్వంలో, వేరే వారి యొక్క కింద నువ్వు ఉంటావని జ్ఞాపకం చేసుకోండి. యూనిటీ రాకుండా మీ మనం మీలో అంటే ఆధిపత్యం ఎవరైతే చెలాయిస్తున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే కింద ఉన్న వారికి యూనిటీని ఎప్పుడు రాకుండా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. వారి డబ్బు బలంతో, జ్ఞాన బలంతో, అలానే వాళ్ళలో ఉన్న ఐక్యతతోటి వారి కింద ఉన్న ఎప్పుడు చెదరగొడతా ఉంటారు. ఎందుకంటే డబ్బు ఎప్పుడైతే మీ దగ్గరకు వస్తుందో, ఎప్పుడైతే జ్ఞానం మీ దగ్గర ఉంటుందో, ఎప్పుడైతే ఐక్యమత్యం ఉంటుందో, మీరు కూడా ఆధిపత్యం చెలాయిస్తారని జ్ఞాపకం చేసుకోండి. అందుకొరకే ఆధిపత్యం అనేది పెద్ద SCAM. ఆధిపత్యం అనేది చాలా ఒక మత్తు లాంటిది. దాన్ని కలిగిన వాడు ఎప్పుడు కింద వాడిని పైకి రానియడు. చిన్న విషయం నేను చాలా మటుకు ఆలోచిస్తా. నేను క్రైస్తవుని కనుక ఈ బీసీసీ అనే ఒక కేటగిరీ ఉంటుంది. అంటే బ్యాక్వర్డ్ క్లాస్ క్రిస్టియన్ అని. ఈ ఎస్సీ కేటగిరీ ఉన్న వాళ్ళు ఎవరు? మాల, మాదిగ. వీరు ఎవరైనా క్రైస్తవులుగా మారితే వీరు వెంటనే బీసీసీ వీళ్ళు అయిపోతారు. అంటే వాళ్ళ సర్టిఫికేట్స్ బీసీసీగా అవుతుంది. అంటే గవర్నమెంట్ అలా ఫామ్ చేసింది. అయితే ఇది ఎందుకు ఫామ్ చేసింది? జనరల్గా ఒక ఎస్సీ అంటే ఒక ఎస్సీ షెడ్యూల్ కాస్ట్ వారు ఒకవేళ వాళ్ళు మతాన్ని మార్చుకుంటే వెంటనే కులం ఎలా మారిపోతుంది? అంటే వాళ్ళ పరిస్థితి మారిపోతుందా? ఓవర్ నైట్గా వాళ్ళ జీవితంలో ఏమైనా మార్పు వచ్చేస్తుందా? ఓవర్ నైట్గా వాళ్ళ మొత్తానికి పరిస్థితి మారిపోతుందా? వాళ్ళ కులం మారుతుందా? అంటే క్రైస్తవత్వంలో కులాలు ఉన్నాయా? అంటే బీసీసీ అనే ఒక ఒక కులాన్ని తీసుకొచ్చాం, ఒక వర్గాన్ని తీసుకొచ్చాం. మిగతా వర్గాలు కూడా ఏమైనా క్రైస్తవత్వం దాన్ని ఎంకరేజ్ చేస్తుందా? అది తెలుసుకోవాలి. క్రైస్తవత్వం అనగా దాని దాంట్లో కులాలు లేవు. కులాలు ఉన్నది హిందుత్వంలో కదా. అయితే క్రైస్తవత్వంలో కులాలు లేనప్పుడు నువ్వు క్రైస్తవున్నప్పుడు నీ కులం ఏమిటి అని అడగడం అనేది తప్పని జ్ఞాపకం చేసుకోవాలి. అయినా కూడా దాంట్లో కూడా కులాలను నెట్టేశారు. చెప్పాలి అంటే ఎస్సీ అనేవారు ఎవరున్నారు, షెడ్యూల్ క్యాస్ట్ అనేవారు ఎవరున్నా కూడా వారు ఒకవేళ వాళ్ళ అభిప్రాయాన్ని ఈరోజు క్రైస్తవుడయ్యాడు, బీసీసీ అయ్యాడు. కొన్ని రోజులకి వెంటనే నాకు వద్దు, నేను క్రైస్తవుని కాదు అని మరి ఒకసారి వస్తే మరి ఒకసారి ఎస్ అయితే, అయితే ఒకవేళ నాకు దేవుడే లేడు అని చెప్తే తనకేం కులం ఇస్తారు మీరు? ఏ కులం ఇస్తారు? ఎస్సీ ఇస్తారా? ఏ కులం ఇస్తారు? అంటే ఈ లాజిక్ కొంచెం నాకు అర్థం కాలేదు. ఒకవేళ ఈ లాజిక్ మీకు తెలిసినట్టయితే మీరు చెప్పండి. చాలామంది దీని మీద పోరాడుతున్నారు అనుకుంటా కూడా. అయినా కూడా ఎంత పోరాడినా యూనిటీ లేకపోతే ఏం చేయలేం. అంటే నేను బాగుంటే చాలు, నా ఇల్లు బాగుంటే చాలు. ఇప్పుడు నేను మీరు విన్నారేమో, దీన్ని కూడా కొంతమంది ఒప్పుకుంటారు. ఆ ఎందుకులే నాకు, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతా, నాకు అవసరమా అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అసలు దీన్ని లైక్ చేయడము, షేర్ చేయడము, అసలు దీన్ని పట్టించుకోకుండా ఉండడము అది సహజమైన మన లక్ష్యం. ఎందుకంటే నీకు, నీ ఇంటికి, నీ పరిస్థితికి ఎఫెక్ట్ అయిన రోజే నీకు వెలుగు వస్తుందని జ్ఞాపకం చేసుకోండి. కానీ ఏదైనా మనకు దాని ఆలోచన పుట్టాలి అన్నప్పుడు, ఇది కాదు, ఇది సరైనది కాదు అని నీకు అనిపించినప్పుడు నీ సహకారం అనేది మినిమం చిన్నగా చేసినా అది చిన్నది చిన్నది చూడండి. ఆ ఒక పెద్ద ఫారెస్ట్ తగలబడాలి అంటే చిన్న అగ్ని చాలు, అగ్గితోటి ఫారెస్ట్ తగలబడుతుంది. ఆ చిన్న యూనిటీ అంట, అందరూ ఒక యూనిటీగా ఉన్నట్లయితే తప్పకుండా ఇదేదైతే సరికాదనుకుంటున్నారో ఆధిపత్యాన్ని ఆధిపత్యం చేస్తున్నారు. చూడండి, ఎవరైతే ఎస్సీగా ఉన్నారో, ఎస్సీగా ఉన్న వారిని కూడా వారు ఉన్నంత ఆ హిందూ ధర్మంలో ఉన్నంత రోజు వాళ్ళని నీచంగా దూరపరిచి ఊరు బయట పెట్టి వారిని చూశారు. ఓకే, పోనీలే అని వేరే ఒక మతాన్ని వాళ్ళు ఎంచుకుంటే దాంట్లో కూడా వెళ్ళిపోయిన వెంటనే వారిని బీసీసీ కింద చేసేసారు. అంటే ఇక్కడ ఆధిపత్యం చెలాయించారు ఉన్నప్పుడు, వారు పక్కగా జరిగిన తర్వాత కూడా ఎవరైతే పై ఉన్న వర్గాలు లేకపోతే ఎవరైతే దీన్ని ఫామ్ చేశారో అక్కడ కూడా వారి ఆధిపత్యాన్ని చెలాయిస్తున్నారు. అందుకొరకే మనలో ఎప్పుడైతే ఈ ఐక్యమత్యం లేనప్పుడు, లేకపోతే డబ్బు బలం లేకపోతే, జ్ఞానబలం లేకపోతే ఒకరి ఆధిపత్యం కిందనే ఉండాలా, ఆ దాన్ని అనుభవిస్తూనే ఉండాలా. నువ్వు వేరే వారి మీద ఆధిపత్యం చెలాయించినప్పుడు నిన్ను చెలాయించనీయరు, నిన్ను విచ్చలవిడిగా నిన్ను వేరుపరుస్తూ మనలో మనలోనే ఆ వ్యత్యాసాలని క్రియేట్ చేస్తారు. It's a break scam. దీన్ని మనం అర్థం చేసుకోవాలా. అర్థం చేసుకున్న రోజే దీంట్లో మనం విజయం సాధిస్తామని జ్ఞాపకం చేసుకోండి. God bless you all. Thank you.
ఏది నిజం?